హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సజ్జ బూరెలని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ సజ్జ బూరెలు చాలా రుచిగా ఉంటాయండి. వీటిని తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ బూరెలు తయారు చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. బెల్లం అలాగే సజ్జలు ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేను సజ్జలు నానబెట్టి బూరెలు తయారు చేస్తున్నాను కాబట్టి సజ్జలు నానబెట్టడం కోసం ఒక గిన్నెని తీసుకొని గిన్నెలోకి ఐదు కప్పుల వరకు కొలిచి తీసుకోవాలి. సజ్జలు ఇలా కొలిచి తీసుకుంటే బెల్లం కూడా మనం ఈ కప్పుతోనే కొలిచి తీసుకోవచ్చు. ఐదు కప్పుల వరకు సజ్జలు తీసుకున్నాను. వీటిని నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి రాళ్ళు లేకుండా గాలించి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ సజ్జలు మునిగే వరకు నీళ్ళని పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. టైం లేకపోతే కనీసం ఎనిమిది గంటల పాటైనా నానబెట్టుకోవాలి. అప్పుడే సజ్జ బూరెలు పొంగుతూ చక్కగా వస్తాయి. ఇక్కడ ఐదు కప్పుల సజ్జలు అంటే వెయిట్లో వచ్చేసి కేజీ వరకు తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఎనిమిది గంటల పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. టైం ఉంటే ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు, పది నుంచి పదిహేను గంటల పాటైనా నానబెట్టుకోవచ్చండి. ఇలా చక్కగా నానిన తర్వాత నీళ్ళని పారబోసి ఒక వడగిన్నెలోకి వడకట్టేసేయాలి. వడగిన్నెలో ఒక పది నిమిషాల పాటు ఉంచి నీళ్ళన్నీ కూడా పోయిన తర్వాత ఇప్పుడు పొడి క్లాత్ మీద వేస్తున్నాను. పొడి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ సజ్జలని ఆరనివ్వాలి. అప్పుడే పిండిని చక్కగా పట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సజ్జలు ఇలా చక్కగా ఆరిపోవాలి. పట్టుకుని చూస్తే నీళ్ళు ఏమీ అంటకూడదండి. సజ్జలు తేమగా ఉండాలి కానీ నీళ్ళు అంటకూడదు. అప్పుడే పిండి పట్టుకునేటప్పుడు పిండి చుట్టుకోకుండా చక్కగా గ్రైండ్ అవుతుంది. చిన్న మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పిండిని పట్టుకోవాలి. ఇక్కడ నేను పిండిని జల్లించుకోవట్లేదు, మెత్తగా పట్టాను కాబట్టి ఇలానే బూరెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతా కూడా పట్టుకోవాలి. సజ్జలని మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకునేటట్లయితే సజ్జలు పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి పిండిని పట్టుకోవాలండి. సజ్జలు ఏమైనా ఆరకుండా తేమ ఎక్కువ ఉండి అంటే నీళ్ళు నీళ్ళుగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకుంటే పిండి అంతా కూడా మిక్సీ జార్లోని బ్లేడ్స్కి చుట్టుకొని పోయి ముద్దగా తయారవుతుంది. కాబట్టి సజ్జలు చక్కగా ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి పిండిని పట్టుకోవాలి. పిండి అంతా కూడా పట్టిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు సజ్జలు కొలిచిన కప్పుతోనే రెండు కప్పుల వరకు బెల్లంని తీసుకుంటున్నాను. కేజీ వరకు సజ్జలు తీసుకున్నాం కదా, అర కేజీ వరకు బెల్లం తీసుకోవాలి. ఐదు కప్పుల సజ్జలకి రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి బెల్లాన్ని చక్కగా కరిగించాలి. పాకమేమీ రానక్కర్లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పిండిని ఇలా కాస్త వెడల్పుగా ఉండే పాత్రలోకి తీసుకుంటున్నాను.
పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పుని తీసుకుంటున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, అలాగే ఎండు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. కొంచెం రెండు మూడు స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇది రెడీమేడ్ కొబ్బరి పొడి. ఒకవేళ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ముందుగా కరిగించిన బెల్లం నీళ్ళని వేస్తున్నాను. బెల్లం నీళ్ళు మొత్తం ఒకేసారి వేయకుండా సగానికి పైగా వేసి ఒక పావు వంతు పక్కన పెట్టేసేయాలండి. ఒకవేళ మొత్తం వేస్తే పిండి జారైపోతే కష్టమవుతుంది కాబట్టి ముప్పావు వంతు బెల్లం నీళ్ళను వేసి ఒక పావు వంతు వరకు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు బెల్లం నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి ముందుగా పిండిని ఇలా నిదానంగా బెల్లం నీళ్ళపై వేసి కొంచెం సేపు ఉంచేసి ఆ తర్వాత నిదానంగా చేత్తో కలుపుకోవాలి. ఇలా ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలిపిన తర్వాత బెల్లం నీళ్ళు సరిపోనట్లయితే పక్కకు పెట్టిన బెల్లం నీళ్ళని మళ్ళీ ఇలా వడకట్టేసేయాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే మనం ఈజీగా పక్కకు తీసేయచ్చు. నేను తీసుకున్న బెల్లం నీళ్ళన్నింటినీ కూడా వేసానండి. ఇలా వేసేసి పిండిని చేత్తో కలుపుకోవాలి. బెల్లం నీళ్ళు వేసిన తర్వాత కూడా ఒకవేళ పిండి సరిగా కలవనట్లయితే కొంచెం నీళ్ళని వేడి చేసి చల్లార్చి, చల్లారిన తర్వాత కొన్ని కొన్ని నీళ్ళని వేసైనా కలుపుకోవచ్చు. ఇక్కడ నాకు బెల్లం నీళ్ళతోనే పిండి కరెక్ట్గా చక్కగా కలిసిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే సజ్జ బూరెలు చక్కగా వస్తాయి. మరీ గట్టిగా కానీ అలా అని మరీ లూజ్గా కానీ పిండిని కలుపుకోకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం నెయ్యిని వేశాను. నెయ్యి వేసి మరొకసారి ఇలా చక్కగా కలిపేసి ఇప్పుడు సజ్జ బూరెలు తయారు చేయడానికి పిండిని కొంచెం కొంచెం చేత్తో తీసుకోవాలండి. సజ్జ బూరెలు తయారు చేసుకునే దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ పిండిని తీసుకోవాలి. బూరెలు కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే కొంచెం పిండిని ఎక్కువ తీసుకోవాలి. చిన్నగా తయారు చేసుకోవాలి అంటే కొంచెం పిండిని తక్కువగా తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఒకేసారి ఒక ఐదారు వరకు తయారు చేసుకుని పక్కన పెట్టేసేయాలి. మిగతా పిండి ఆరిపోకుండా పైనుంచి ఒక ప్లేట్ని పెట్టేయాలండి. అలానే వదిలేస్తే పిండి ఆరిపోతుంది కాబట్టి పైనుంచి ఒక ప్లేట్ని పెట్టేయాలి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకున్నాను. ఇలా కవర్ తీసుకొని కొంచెం నూనెని రాసి సజ్జ బూరెల్ని తయారు చేయాలి. ఇలా కవర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ ప్యాకెట్ మీద అయినా తయారు చేయొచ్చండి. ఎలా వీలుంటే అలా సజ్జ బూరెల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తట్టేసేయాలి. మరి మందంగా కానీ అలానే పలుచగా కానీ ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకేసారి ఐదు వరకు తయారు చేసి పెట్టేశాను. ఈ సజ్జ బూరెలు తట్టుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెట్టానండి. ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసేయాలి. నూనెకి తగినన్ని వేయాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఈ సజ్జ బూరెలు నూనెలో ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేయాలి. ఇక్కడ నేను మూడు వరకు వేశాను.
సజ్జ బూరెలు వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి సజ్జ బూరెలు వేసి నిదానంగా డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. బూరెలు పొంగి పైకి వచ్చేటప్పుడు నూనె పైనుంచి వేస్తే చక్కగా పొంగుతాయండి. ఇక్కడ చూడండి, రెండు వైపులా కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. సజ్జ బూరెల్ని మరీ ఎక్కువగా రంగు మారే వరకు ఫ్రై చేయొద్దు. ఇలా రంగు మారిన తర్వాత పక్కకు తీసేస్తే చల్లారితే ఇంకాస్త రంగు మారుతాయి కాబట్టి మరీ ఎక్కువగా రంగు వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. నెక్స్ట్ రెండవసారి కూడా మరొక మూడు వరకు వేశాను. నూనెలో నుంచి ఫ్రై అయ్యి ఇలా పైకి వచ్చేటప్పుడు వేడి నూనె పైన పోయడం వల్ల సజ్జ బూరెలు చక్కగా పొంగుతూ వస్తాయండి. వీటిని కూడా రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. సజ్జ బూరెలని ఈ కొలతలతో ప్రిపేర్ చేస్తే ఎవరికైనా కూడా చక్కగా కుదురుతాయి. అయితే సజ్జ బూరెలు తయారు చేసేటప్పుడు సజ్జలని ఖచ్చితంగా నానబెట్టి మాత్రమే చేయాలండి. అప్పుడే సజ్జ బూరెలు చక్కగా పొంగుతూ వస్తాయి. ఇక్కడ చూడండి, పిండి చివరికి వచ్చేటప్పుడు ఇలా డ్రై అవుతుంది కదా. ఇలా డ్రై అయిన పిండిని మనం బూరెలు తట్టుకోవడానికి వీలుగా ఉండదు కాబట్టి నీళ్ళని కాస్త వేడి చేసి చల్లారిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని చల్లుకుంటూ పిండిని ఇలా చక్కగా కలుపుకొని మళ్ళీ బూరెల్ని తట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అన్ని బూరెలు కూడా తయారు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, బూరెలు చక్కగా పొంగుతూ లోపల వరకు ఫ్రై అయ్యాయి. అంతే అండి. Thank you for watching.